RSS ఒకే గుడి, ఒకే బావి, ఒకే స్మశానం. మరోసారి విషం కక్కిన మోహన్ భగవత్. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS chief Mohan Bhagwat మరోసారి విషం కక్కారు. ఒకే గుడి, ఒకే బావి, ఒకే శ్మశాన వాటిక అనే సూత్రానికి దేశంలో ప్రజలు కట్టుబడి ఉండాలని మోహన్ భగవత్ ఆదివారం పిలుపునిచ్చారు. ఈ మూడు పాటిస్తూ సామాజిక సామరస్యానికి కృషి చేయాలని కోరారు. హిందువుల ఆచారాలనే దేశవ్యాప్తంగా ప్రజలు పాటించాలని పరోక్షంగా మోహన్ భగవత్ పిలుపునిచ్చారు. ఇప్పటికే ఆర్ఎస్ఎస్లు ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే దేశం, ఒకే పౌరసత్వం వంటి విధానాలను ప్రజల ముందుకు తెస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ బాటలోనే మోహన్ భగవత్ ఈ తాజా వ్యాఖ్యలు కూడా చేశారు. అలీగఢ్లో 5 రోజుల పర్యటనలో ఉన్న మోహన్ భగవత్ ఆదివారం ఇక్కడ జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. హిందూ విలువల ప్రాముఖ్యతను చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా శాంతి సాధించడానికి ముందుగా భారత్ సామాజిక ఐక్యత సాధించడం కీలకం. హిందూ సమాజానికి పునాదిగా భావించే సంస్కారం, విలువలు, సంప్రదాయం, సాంస్కృతిక విలువలు, నైతిక సూత్రాల పేరుతో ఆ చీకటి లోయల లోతుల్లో పాతుకుపోయిన ఈ సమాజ ఆలోచన తీరును నిర్మూలించాలి. కుల భేదాలకు స్వస్తి పలకాలి అని పిలుపునిచ్చారు. అలాగే జాతీయవాదం, సామాజిక ఐక్యత పునాదులను మరింత బలోపేతం చేసేందుకు అన్ని పండుగలను సామూహికంగా నిర్వహించడం ఎంతో ముఖ్యమని పేర్కొన్నారు. ఇది వ్యూవర్స్.